పొగాకు గురించి చెప్పుకుంటున్నామండి. ప్రధానంగా మన మన ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో అత్యధికంగా పొగాకు అనేది సాగు చేయబడుతుంది. దీంట్లో భాగంగా అసలుకే మనము ఇవాళ చెప్పుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే మనల్ని పొగాకు రైతులను ఆదుకోవాలని మన ముఖ్యమంత్రి గారు అలానే కేంద్ర మంత్రి ఎవరైతే పియూష్ గోయల్ గారు ఉన్నారో వారితో అనేది చర్చించడం అనేది జరిగిందండి. దీనికోసము బర్లీ పొగాకు కోసము నూట యాభై కోట్లు అనేది కేంద్ర ప్రభుత్వం వెచ్చించాలనేది కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేది అభ్యర్థన అనేది చేయటం జరిగిందండి. అలానే వాళ్ళు ఏం చెప్పారంటే మూడు వందల కోట్లతో మేము పొగాకు అనేది కొంటున్నామని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేది చెప్పడం అనేది జరిగిందండి. అయ్యే కాకుండా అలానే పామాయిల్ సుంకంలో ప్రాత విధానమే మేలని కూడా మనకి ఈ సందర్భంగా కేంద్ర మంత్రి గారు చెప్పడం జరిగింది. రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను పరిశీలించి వాటి పరిష్కారానికి చొరవ చూపాలని కేంద్ర వాణిజ్య అలానే పరిశ్రమల శాఖ మంత్రి పియూష్ గోయల్ను సీఎం చంద్రబాబు నాయుడు కోరారండి. రాష్ట్ర పర్యటనకు వచ్చిన కేంద్ర మంత్రి గోయల్ మనకి ఉండవల్లిలోనే సీఎం క్యాంప్ కార్యాలయంలో చంద్రబాబుతో భేటీ అనేది అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో వివిధ వాణిజ్య పంటలు అలానే ఆక్వా రైతుల యొక్క కష్టాలపై ఆయన చర్చించారు. హెచ్డి బర్లీ పొగాకు కొనుగోలు, అలానే క్రూడ్ ఆయిల్ పామాయిల్కి సంబంధించి ఇతర దిగుమతుల సుంకం విధింపు, అలానే మామిడి గుజ్జుపై జిఎస్టీ అంశాలను కూడా ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించారండి. రైతుల ఇబ్బందులను అధిగమించేందుకు రాష్ట్ర ప్రభుత్వము తీసుకుంటున్న చర్యలను కేంద్ర మంత్రి దృష్టికి అనేది తీసుకువెళ్లిన చంద్రబాబు కేంద్ర సహకారాన్ని కోరారు. ప్రస్తుత సీజన్లో హెచ్డి బర్లీ అలానే వైట్ బర్లీ పొగాకు సాగు చేసిన రైతులు ధరలు తగ్గిపోవడంతో ఇబ్బందులు పడుతున్నారని మనకి సీఎం ఈ సందర్భంగా వివరించారండి. పొగాకు కొనుగోలుకి కోసము రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికే చర్యలు అనేది చేపట్టిందని, దీనిలో భాగంగా మూడు వందల కోట్లతో రెండు కోట్ల కిలోల పొగాకును కొనుగోలు చేయాలని కూడా నిర్ణయించినట్లు చెప్పారు. అలానే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో ఏడు కొనుగోలు కేంద్రాలను కూడా ఏపీ మార్క్ఫెడ్ అనేది ఏర్పాటు చేసిందని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అనేది జరిగిందండి. అలానే మనకి పొగాకు కొనుగోలు కోసము నూట యాభై కోట్లు భారత పొగాకు board వెచ్చించేలా చూడాలని మనకి కోరారు. అలానే ప్రస్తుతం ఏపీలో ఒకటి పాయింట్ మూడు ఒక లక్షల హెక్టార్లో మనకి పొగాకు అనేది సాగు చేశారని, అలానే గత ఏడాది కంటే ఈసారి సాగు విస్తీర్ణం అనేది పెరిగిందని చెప్పారు. అంతర్జాతీయ మార్కెట్లో పొగాకుకు డిమాండ్ తగ్గడంతో ధరల విషయంలో మనకి రైతులు ఇబ్బందులు పడుతున్నారని ఈ సందర్భంగా వివరించారండి. రాష్ట్రంలో పొగాకు ఉత్పత్తి అలానే మార్కెట్కు పొగాకు board పరిధిలోకి తెచ్చేలా చట్టాన్ని సవరించాలని కూడా సీఎం గారు చెప్పడం అనేది చెప్పడం కూడా మనము ఈ సందర్భంగా ఆలోచించవచ్చు. అలానే మనము ఈ విషయాలతో పాటు ప్రధానంగా పొగాకు అనేది భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాలు అనేది సాగు చేస్తున్నాయి అనే అంశాన్ని, అలానే మనకి ప్రపంచంలో ఏ ఏ దేశాలు అత్యధికంగా పొగాకును సాగు చేస్తున్నాయి అనే అంశాలు కూడా మనం తెలుసుకోవాలండి. అలానే ఈ విషయాలన్నీ నేను చెప్పాను. మనం మొట్టమొదటిగా పొగాకు అనేది ఎక్కడ సాగు చేస్తారు మన భారతదేశంలో అనేది కాంపిటేటివ్ వేగా చూద్దామండి. మనకి అత్యధికంగా పొగాకును సాగు చేసే రాష్ట్రం గుజరాత్ అండి. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్, అలానే ఉత్తరప్రదేశ్ లార్జెస్ట్ పొగాకు ఒక ప్రొడ్యూసర్స్. అలానే మనకి గుజరాత్ కనుక చూస్తే బీడి, అలానే మనకి చూయింగ్ టొబాకో అనేది అత్యధికంగా ఉత్పత్తి అనేది జరుగుతుంది. అలానే ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి మనకి ఫ్లూక్లోరిడ్ వర్జీనియా పొగాకు అనేది మనకి అత్యధికంగా ఇక్కడ పండించడం అనేది జరుగుతుందండి. అలానే ఇది దేశీయంగా అలానే అంతర్జాతీయంగా అత్యధిక ఎక్స్పోర్ట్లను కలిగింది ఈ వర్జీనియా టొబాకో అనేది. అందుకే టొబాకో అనేది మనకి ఇక్కడ అత్యధికంగా ఉండటం వల్లే మనకి భారతదేశంలోనే పొగాకు board అనేది మన గుంటూరు జిల్లాలోనే ఉంది. అలానే ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ అనేది అత్యధికంగా ఈ యొక్క నాన్ సిగరెట్ ఫామ్స్లో ఉన్న టొబాకోని అనేది అత్యధికంగా ఉత్పత్తి చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మనకి కర్ణాటక రాష్ట్రం అనేది అత్యధికంగా పొగాకు అనేది ఉత్పత్తి చేస్తుంది. అక్కడ కూడా మనకి ఎఫ్సివి టొబాకో అనేది ఉత్పత్తి అవుతుంది. ఆ తర్వాత మధ్యప్రదేశ్, అలానే మహారాష్ట్ర, తమిళనాడులో కూడా పొగాకు అనేది కల్టివేషన్ ఉందండి. ఈ విధంగా మనకి ప్రపంచంలోని అత్యధిక పొగాకును ప్రొడ్యూస్ చేసే దేశం వచ్చేసరికి చైనా. దాదాపు ఇరవై ఒక్క లక్షల ముప్పై నాలుగు వేల టన్నులు అనేది పొగాకు అనేది ప్రొడక్షన్ అనేది చేస్తుంది. ఆ తర్వాత రెండు ఇండియా అండి, ఏడు లక్షల అరవై ఒక్క వేల మూడు వందల ముప్పై ఐదు టన్నులు అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ తర్వాత బ్రెజిల్, ఆ తర్వాత జింబాబ్వే, ఆ తర్వాత ఇండోనేషియా, యునైటెడ్ స్టేట్స్, మొజాంబిక్, అలానే పాకిస్తాను, అర్జెంటీనా, మాలవి అనే దేశాలు అత్యధికంగా పొగాకును అనేది ప్రొడ్యూస్ చేయటం అనేది జరుగుతుందండి. మనం కనుక భారతదేశంలో పొగాకును ఉత్పత్తి చేసే రాష్ట్రాలు కనుక చూస్తే అత్యధికంగా గుజరాత్లో దాదాపు నలభై ఆరు పర్సెంటేజ్ దాకా పొగాకు అనేది ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు పర్సెంటేజ్ దాకా మొత్తం పొగాకులో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉత్పత్తి అనేది జరుగుతుందండి. ఆ తర్వాత పదిహేను పర్సెంటేజ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి ఈ పొగాకు ఉత్పత్తి అనేది జరుగుతుంది. అలానే కర్ణాటక అనేది దాదాపు ఎనిమిది పర్సెంటేజ్ ఈ యొక్క భారతదేశంలో పొగాకును పండించే రాష్ట్రాల్లో ఎనిమిది శాతాన్ని అనేది తన స్థానాన్ని ఆక్రమించిందండి. ఈ విధంగా తర్వాత మనకి గుజరాత్ యొక్క అత్యధికంగా మేలు కోసమే ఆయన పొగాకు అనేది తగ్గించుకోవాలని కేంద్ర మంత్రి గారు చెప్పడం అనేది మనం గమనించుకోవచ్చు. అలానే పొగాకు ప్రధాన కారణం నిల్వలే కారణమని కూడా ఆయన అన్నారు. పొగాకు ధరల పతనంపై కేంద్ర మంత్రి పియూష్ గోయల్ గారు నిల్వలే కారణం అనే మాట కూడా అన్నారండి. పొగాకు నిల్వలు పెరగడం వల్లే ఏడాది ధరలు అనేది తగ్గాయని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పియూష్ గోయల్ గారు అన్నారు. అయితే వ్యాపారుల వద్ద నిల్వలు ఇంకా ఎందుకు ఉన్నాయో మాత్రము మంత్రి చెప్పలేదు. గుంటూరులోని పొగాకు బోర్డులో ఆదివారం సాయంత్రము కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో కలిసి అధికారులతో సమావేశమైనారు. అంతకుముందు అమరావతిలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి ఆయన సమావేశారు. పొగాకు ధరలతో పాటు వివిధ అంశాలపై వీరి మధ్య చర్చించడం అనేది జరిగిందండి. అనంతరం జరిగిన పొగాకు board అధికారుల సమావేశంలో మాట్లాడుతూ ధరల కోసము పొగాకు రైతులు చేస్తున్న ఆందోళనపై ఆయన ఈ విధంగా స్పందించారు. గత నాలుగు సంవత్సరాలుగా రైతులకు మంచి ధరలే అనేది రావటంతో ఈసారి అధిక వ్యాపారుల వద్ద నిలువలు అధికంగా ఉండటంతో ఈ పరిస్థితి అనేది మారిందని చెప్పారు. పొగాకు ఉత్పత్తిని తగ్గించాలని, దీనిలో భాగంగా సాగు విస్తీర్ణాన్ని మరింత తగ్గించాలని సూచించారండి. అలానే పెండింగ్లో ఉన్న అలానే ఉన్న వర్జీనా అలానే నర్ల బర్లీ పొగాకు కొనుగోలుకు చర్యలు తీసుకోవాలని కూడా మనకి ఈ సందర్భంగా చెప్పారు. అయితే సీఎం గారు నూట యాభై కోట్లు అనేది కేటాయించాలని కోరటం అనేది జరిగిందండి. అంతకుముందు అమరావతిలో జరిగిన సమావేశంలో రాష్ట్రంలో పొగాకు కొనుగోలుకు నూట యాభై కోట్లు రూపాయలు కేటాయించాలని ముఖ్యమంత్రి గారు కేంద్ర మంత్రిని కోరారండి. ప్రస్తుత సీజన్లో హెచ్డి బర్లీ అలానే వైట్ బర్లీ పొగాకు సాగు చేసిన రైతులు ధరలు తగ్గిపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నారని సీఎం ఆయన దృష్టికి తీసుకువచ్చారు. దాదాపు మూడు వందల కోట్ల వ్యయంతో ఇరవై మిలియన్ కేజీల పొగాకు కొనుగోలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అనేది నిర్ణయించిందని చెప్పారండి. కొనుగోలు కోసము నూట యాభై కోట్లను టొబాకో board ద్వారా వ్యయం చేసేలా చూడాలన్నారు. మ్యాంగో పల్స్పై జీఎస్టీని కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించాలని కోరారండి. అలానే క్రూడ్ పామాయిల్పై దిగుమతి సుంకాన్ని తగ్గించడం వల్ల రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను కూడా సీఎం కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ఆక్వా ఎగుమతులపై అమెరికా విధించిన సుంకాలతో రాష్ట్రంలోని ఎనిమిది లక్షల ఆక్వా రైతులు నష్టపోతున్నారని కేంద్ర మంత్రి గారు ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందండి. ఆక్వా ఉత్పత్తులపై అమెరికా విధించిన ఇరవై ఏడు శాతం సుంకాన్ని తగ్గించేలా ఆ దేశ అధికారులతో మాట్లాడాలని కూడా చెప్పారు. అయితే మనకి సాగు విస్తీర్ణం అనేది పెరిగిందని ఈ సందర్భంగా మనకి కేంద్ర మంత్రి చెప్పడం జరిగింది. టొబాకో board సమావేశం ముగిసిన తర్వాత గుంటూరులో కేంద్ర మంత్రి పియూష్ గోయల్ గారు మాట్లాడుతూ గత ఏడాది కంటే ఏడాది అధిక విస్తీర్ణంలో పొగాకు సాగైందని తెలిపారు. మొత్తము మనకి ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల హెక్టార్లో మనకి పొగాకు అనేది లక్షల మంది పొగాకు రైతులు సాగు అధికంగా అయిందని చెప్పారు. అలానే మనకి పొగాకు రైతుల పిల్లలకు విద్యా రుణాలు ఇస్తామని కూడా చెప్పారండి. రెండు లక్షల నుంచి గరిష్ట పరిమితి ఐదు లక్షలకు పెంచుతామని తెలిపారు. అలానే రైతుల పిల్లలకు వివిధ అంశాల్లో గుంటూరులోని నేషనల్ డిజైన్ సెంటర్లో నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. పొగాకు రైతులకు విదేశీ భాషలు నేర్పించే నేర్పేందుకు కూడా శిక్షణ అనేది ఇస్తామని తెలిపారండి. అలానే రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధిపై కేంద్రం దృష్టి సారించిందని, అలానే కృష్ణపట్నం ఓడరేవు అభివృద్ధికి టెండర్లు పిలిచామని, త్వరలోనే ఖరారు అవుతాయని కూడా ఆయన చెప్పడం అనేది జరిగిందండి. ఈ విధంగా పొగాకు సంబంధించి అన్ని అంశాలు మనం నేర్చుకున్నట్టు మనకి.
తెలిసింది. అలానే మనము ఏ రాష్ట్రంలో ఎక్కువ పొగాకు అనేది పండిస్తున్నారనే అంశాన్ని గురించి తెలుసుకున్నాం. అలానే ప్రపంచంలో పొగాకును అత్యధికంగా పండించే దేశాల గురించి కూడా మనం తెలుసుకోవడం జరిగిందండి. రాష్ట్రంలో అనుమతించిన విస్తీర్ణంలోనే పొగాకు సాగు జరిగేలా అధికారులు పర్యవేక్షించాలని ఈ సందర్భంగా కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి గోయల్ గారు ఆదేశించారు. చాలా చోట్ల అదనంగా పొగాకు సాగు చేస్తుండటం వల్ల సమస్యలు అనేది ఉత్పన్నం అవుతున్నాయి అన్నారు. అలానే పొగాకు board కార్యాలయానికి వచ్చిన ఆయన కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో సమావేశమయ్యారండి. అలానే గత నాలుగేళ్ళు పొగాకుకు సంబంధించి రైతుల ఆదాయం రెట్టింపైందని, అది అలానే కొనసాగాలంటే అదనపు విస్తీర్ణంలో పొగాకు సాగు చేయరాదని, అలానే ఆ విషయంలో board పరంగా అవసరమైన చర్యలు తీసుకుంటామని, పొగాకు రైతులకు దీర్ఘకాలికంగా వడ్డీ లేని రుణాలను board ఇస్తుందని, మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఈ యొక్క రుణాలు రైతుల పిల్లల చదువుల కోసం మంజూరు చేస్తుందని తెలిపారు. అలానే తీసుకున్న రుణాలను ఐదేళ్లలోపు చెల్లించే విధంగా నిబంధనలు అనేది సరళించారండి. పొగాకు రైతుల పిల్లలకు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణతో పాటు జర్మనీ అలానే జపాన్ భాషల్లో కూడా శిక్షణ అనేది ఇస్తామని చెప్పారు. దీనివల్ల ఆయా దేశాల్లో ఉద్యోగాల సాధనకు ఆస్కారం ఉంటుందని మనకి ఈ విధంగా చెప్పడం అనేది మనం గమనించవచ్చండి. ఇది మనకి ఏదైతే ప్రధాన అంశము పొగాకుకు సంబంధించి పొగాకు రైతుల యొక్క కష్టాల గురించి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.